నమస్తే, Antaraardhaనికి స్వాగతం. ఈరోజు మన విశిష్ట అతిథి ప్రొఫెసర్ కోదండరామ్ గారు. వారి గురించి పరిచయం ఎవరికీ అక్కర్లేదు తెలుగు వారికి కనుక నేనేమి చెప్పకుండా నేరుగా ప్రొఫెసర్ కోదండరామ్ గారని చెప్తున్నా. వారు సహృదయంతో ఈరోజు ఈ ఛానల్కి వచ్చి ఛానల్లో మాట్లాడమంటే వెంటనే అంగీకరించారు. వారికి ముందుగానే ధన్యవాదాలు. వారు ఇప్పుడు మాట్లాడనున్న విషయము వారికి మించి ఇంకెవరికీ అంత అర్హత ఉండదు అనేది గట్టిగా నమ్ముతున్నాం. ఎందుకంటే చెప్పదలుచుకున్న చాలా నిష్కర్షగా నిజాయితీగా చెప్పే వ్యక్తి కోదండరామ్ గారు. నేను అతిగా చెప్పడం లేదు. ఆయన నమ్మిన సిద్ధాంతాల పట్ల నిబద్ధత, ఆయన నిస్వార్థ వ్యక్తి అనే దానికన్నా పెద్ద స్వార్థపరుడని కూడా అనొచ్చు. ఒకే ఒక్క స్వార్థం, తన లక్ష్యాల సాధన ఆయన స్వార్థం. నమ్మిన సిద్ధాంతాల కోసం పనిచేయడం, వాటి సాధన కృషి చేయడం, అదే వారి ఏకైక స్వార్థం. అయితే ప్రత్యేక telangana కోసం జరిగిన పోరాటం ఎందుకు జరిగింది, ఏ లక్ష్యాల కోసం జరిగింది, ఏ కారణాల చేత జరిగింది? ఇది ప్రజల ఆర్థిక ప్రయోజనాల కోసమా, రాజకీయ ప్రయోజనాల కోసమా, సామాజిక ప్రయోజనాల కోసమా? అంతేకాకుండా ఇతర అనేక అంశాలపైన చర్చ జరుగుతుంది. భావోద్వేగాలు, telangana ప్రజలు అవమానాలకు గురి కావడం, ఆత్మాభిమానం, వారి భాష, యాస, ఇట్లాంటి కారణాల ఏంటి అసలు కారణాలు? తర్వాత telangana ను సాధించిన తర్వాత ఈ పదేళ్లుగా అనుకున్నది సాధించగలిగారా? అయిందొకటి అనుకున్నదొకటి జరిగిందా? అనుభవాలు ఏంటి? అట్లాగే ఇప్పుడు కొత్త ప్రభుత్వం నుండి మనం ఏం ఆశించవచ్చు అంటే జరిగిందేంటి, జరగాలనుకున్నదేంటి, కోరుకున్నది ఇప్పుడు జరుగుతున్నదేంటి? ఈ విషయాలపైన కోదండరామ్ గారి వివరణ కోరుతున్నాం. అయితే ఈ ఇంటర్వ్యూను పక్కన కూర్చొని వారి వాక్ ప్రవాహానికి అడ్డు తగలడము అట్లా లేకుండా వీటిపైనే విస్పష్టంగా వివరించాలని ప్రొఫెసర్ కోదండరామ్ గారిని కోరుతున్నాను. నమస్కారాలు కోదండరామ్ గారు. ఈ విషయాలపైన మా ప్రేక్షకులకు మీ వివరణనివ్వండి.
నమస్తే. చాలామంది అడుగుతూ ఉంటారు, అసలు telangana కోసం ఎందుకు కొట్లాడినరు, ఏం ఆశించారు మీరు అని అడుగుతూ ఉంటారు. వాస్తవానికి telangana పోరాటం క్రమమే లక్ష్యాలను నిర్దేశించింది, కానీ ఒక నిర్దిష్టమైన లక్ష్యంతో మేము మొదలుపెట్టలేదు. వాస్తవానికి ఆ పోరాటం జరుగుతున్న కొద్దీ మన లక్ష్యం ఏంటిది అనేది స్పష్టంగా అర్థమైంది. మొట్టమొదటనైతే కేవలం దీన్ని ఒక సాంస్కృతిక పోరాటంగా చూసినాం. మన భాష భాష యాస వాటిని కాపాడుకోవటం, పండుగలు, సంస్కృతిని రక్షించుకోవటమే ఒక లక్ష్యం అనుకున్నాం. ఆ రకంగానే ప్రారంభించినాం. చరిత్రను పునరుద్ధరించుకోవటం, ఇవి ఒక మనకు అవసరం లక్ష్యాలు అని చెప్పి అనుకున్నాం. కానీ తొంభై ఆరులో ఈ పోరాటం ఒక ప్రజా ఉద్యమంగా మారింది. అప్పుడు వరంగల్ వరంగల్లో నవంబర్ ఒకటి నాడు జయశంకర్ గారు, తర్వాత భూపతి కృష్ణమూర్తి గారు, ప్రొఫెసర్ కేశవరావు జాధవ్ గారు ముగ్గురు కలిసి విద్రోహ దినం సభ పెట్టారు. నవంబర్ ఒకటిని పాత telangana ఉద్యమకారులు విద్రోహ దినంగా పాటించేవారు. ఆ ఆనవాయితీ ప్రకారమే విద్రోహ దినం పెట్టుకుంటే ఓ రెండు వందల యాభై మూడు వందల మంది వస్తారనుకున్నారు. కానీ telangana వ్యాప్తంగా అప్పటికే telangana చర్చ మొదలైంది కాబట్టి ఒక నాలుగైదు వేల మంది వచ్చి ఆ సభ సమావేశంలో పాల్గొన్నారు, విన్నారు ఆనాటి ఉపన్యాసాలు. ఇక telangana కోసం కొట్లాడాలని నిర్ణయించుకున్నారు. అప్పటికి మాకు అర్థమైంది ఏంటంటే telangana పోరాటం అనేది ఈ సాంస్కృతిక అస్తిత్వాన్ని కాపాడుకోవటానికి జరుగుతున్న పోరాటం అని మేము అనుకున్నాం. కానీ తొంభై ఆరులో రైతుల ఆత్మహత్యలు మొదలయ్యాయి. ఎందుకు ఇట్లా జరుగుతున్నాయి, ఏం కారణం ఉండొచ్చు అని వెతకటం మొదలు పెడితే telangana కు ఉన్నటువంటి సాగునీటి వ్యవస్థనేమో విచ్ఛిన్నమైంది, ఆధునికమైన భారీ ఇరిగేషన్ ప్రాజెక్టులేమో రాలేదు. ఆ రకంగా కొత్తది రాలేదు, పాతది పోయింది. telangana లో ఒక నీటి ఎద్దడి ఏర్పడి వ్యవసాయం దెబ్బతిని, ఆ నీటి ఎద్దడి ఉన్నటువంటి సందర్భంలోనే, ఒక సంక్షోభం ఉన్నటువంటి సందర్భంలోనే నీళ్ల కోసం రైతులు వాణిజ్య పంటలు వేయటం మొదలుపెట్టారు. ప్రత్యేకంగా ఏంటంటే పత్తి, మిర్చి వ్యాపం కూడా పెరిగింది పంట. ఈ పంటలు వేయటం మొదలుపెట్టిండ్రు. వాటికి పెట్టుబడి ఎక్కువ, నీళ్లు లేకపోవటంతో పంట దిగుబడి రాక చాలామంది రైతులు ఆత్మహత్యలు చేసుకోవటం మొదలుపెట్టిండ్రు.
ఇంకో ప్రత్యేకమైన విషయం ఏంటంటే ఆ సమయానికి telangana లో మెల్లమెల్లగా భూస్వామ్య సంబంధాలు అనేవి పడిపోయి విచ్ఛిన్నమైపోయి ఆ స్థానంలో చిన్న రైతులు ఎదిగి ఒక కొత్త రకమైన వ్యవసాయ సంబంధాలు ఏర్పడ్డాయి. ఆ చిన్న రైతులు ఎదిగినటువంటి సమయంలో మరి ఇట్లాంటి సంక్షోభం రావటం, చాలామంది రైతులు ఆత్మహత్యలు చేసుకోవటం మొదలుపెట్టిండ్రు. ఈ నీళ్ళు ఎందుకు రాలేదు, సాగునీటి వ్యవస్థ ఎట్లా పరిణామం చెందింది, ఎక్కడి నుంచి సంక్షోభం మొదలైంది అని అధ్యయనం చేసే క్రమంలో మాకు అర్థమైంది ఏంటంటే telangana ఆంధ్రలో విలీనమైన తర్వాత ఈ సంక్షోభానికి బీజాలు పడ్డాయి. అది రోజు రోజుకు ముదిరింది. ఒక ప్రాంతం సాగునీటి అవకాశాలను పెంపొందించుకునే లక్ష్యంతో telangana ను ఎండగట్టింది, telangana కు ఉన్నటువంటి గొలుసుకట్టు చెరువులను విధ్వంసం చేసింది అనేది అర్థమైంది. అంటే telangana కు జరిగే పోరాటం అనేది కేవలం సాంస్కృతిక అస్తిత్వం కోసం మాత్రమే కాదు, ఈ ఆర్థిక దోపిడీ నుంచి విముక్తి పొందటం తర్వాత దీనికి కీలక లక్ష్యం అని. మేము ఒక సమయంలో కామారెడ్డిలో ఆత్మహత్య చేసుకున్న రైతులకు ఆర్థిక సహాయం అందించడానికి వెళ్ళినాం జాదవ్ గారి నేతృత్వంలో, కేశవరావు జాదవ్ గారి నేతృత్వంలో. వెళ్తే అక్కడ పైసలు పంచుతున్నాం. పంచుతుంటే అంటే ఒక రైతు డయాస్ దగ్గరికి వచ్చి, నువ్వు గిట్లే పైసలు పంచిపోతావా, సస్తొచ్చి పైసలు ఇస్తావు కానీ సా సావకుండా ఆపే ప్రయత్నం చేయవా అని గొడవ నాతో ప్రత్యేకంగా ఘర్షణకు దిగిండు. అంటే నేను అప్పటికే పౌర హక్కుల సంఘంలో పనిచేస్తున్నా కాబట్టి నా గురించి కొంచెం తెలిసినట్టుంది ఆయనకి, అందుకని ప్రత్యేకంగా నాతోని ఘర్షణకు దిగిండు. నేనేం చేయాలి అని చాలాసేపు అడిగిన. అదేం ప్రశ్న నువ్వు అడిగేది, నువ్వు నువ్వేం చేయాలో నీకు ఎరకలేదా అన్నాడు. నిజంగానే అర్థం కాకనే నిన్ను అడుగుతున్నా అన్నాడు. అంటే అప్పుడు ఆయన చెప్పిండు, నువ్వు మంజీరాకి వెళ్ళి నీళ్ళు పట్టుకరాపు, అవన్నీ సమస్యలు పరిష్కారం అయితే ఇవి ఆపు, నీళ్ళ కోసం కొట్లాడు అన్నాడు. అప్పుడు మాకు అర్థమైంది, అంటే మనం చేయవలసిన పని ఏంటంటే telangana వనరుల దోపిడీని ఆపాలి, telangana ఆర్థిక వ్యవస్థను కాపాడాలనేది అర్థమైంది. ఆ వనరుల దోపిడీని ఆపి telangana ను రక్షించాలనేది ఇక మన కర్తవ్యం అని. దానికి మిత్రులందరం కూర్చున్నప్పుడు ప్రత్యేకించి హర్నాథ్ లాంటి వాళ్ళు వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఈ రకంగా వనరులకు వనరుల దోపిడీ గురయ్యే ప్రాంతాన్ని అంతర్గత వలస అంటారు. ఆ అంతర్గత వలసగా మారినటువంటి ప్రాంతంలోని వనరులను అభివృద్ధి చెందిన ప్రాంతాల పాలకులు దోచుకుంటూ ఉంటారు. ఈ దోపిడీ సంబంధాన్ని తెంచుకుంటే తప్ప telangana అభివృద్ధి చెందలేదు అని. ఆ క్రమంగా రెండు వేల సంవత్సరం నుంచి మాకు అంతర్గత వలస నుంచి విముక్తి చెందటమే telangana లక్ష్యం అని చెప్పి అనుకున్నాం.
Telangana అంతర్గత వలస నుంచి బయటపడటం అంటే మొట్టమొదటిగా వనరులపై అధికారాన్ని పొందటం, రెండవది రాజకీయ వ్యవస్థపై పట్టు సాధించటం, మూడవది తన సంస్కృతిని అస్తిత్వాన్ని తాను పెంపొందించుకోవటం. ఆ సంస్కృతి అస్తిత్వాన్ని ఆలంబనగా చేసుకొని మనకు కావలసిన రాజకీయ వ్యవస్థను పెంపొందించుకోవాలి, మనకు కావలసినటువంటి ఆర్థిక విధానాలను తయారు చేసుకోవాలి, వనరులను వాడుకోవాలి అనేది అప్పుడు మనకు ఒక నిర్ది ఒక అంచనాకు వచ్చి ఇక ఆ లక్ష్యం కోసం పనిచేయటం మొదలుపెట్టినాం. అప్పటికే telangana మీద ఒక చిన్నది పాకెట్ సైజ్ పుస్తకం రావాలని ఎన్ఆర్ఐలంతా సూచన చేయటంతో telangana అభివృద్ధి గురించి, telangana వలసాధిపత్యం గురించి ఆ చిన్న పుస్తకాన్ని కూడా తీసుకొచ్చి ఆ పుస్తకం ద్వారా విరివిగా ఈ భావ భావాలన్నింటినీ telangana లో పంచటం కూడా ప్రారంభించడం. telangana సాధించటం వల్ల నీళ్లు, నిధులు, నియామకాల్లో మనకు అవకాశం దొరుకుతుందని దాన్ని క్లుప్తంగా ఒక సారాంశంలో మొత్తం ఈ ఈ ఆలోచనలన్నింటినీ ఆ ఆ నినాదం ద్వారా చెప్పటం మొదలుపెట్టింది. కానీ వాస్తవానికి నీళ్లు, నిధులు, నియామకాలు అనేది telangana ఉద్యమం యొక్క స్వభావాన్ని అది సంపూర్ణంగా వివరించలేదు. తక్షణ డిమాండ్లు ఏంటి అంటే నీళ్లపై అధికారం, నిధులపైన అధికారం, నియామకాలపైన అధికారం అనేది ఒక ఆలోచన దాంట్లో ఇమిడి ఉన్న అంతకు మించినటువంటిది నిజానికి ఇంకా చాలా విస్పష్టంగా మనం చెప్పాలంటే telangana ఈ ఉద్యమం యొక్క లక్ష్యము వనరులపైన అధికారం, సాంస్కృతిక అస్తిత్వాన్ని కాపాడుకోవటం, రాజకీయ అధిక వ్యవస్థలో భాగస్వామ్యాన్ని పొందటం, అవి చాలా కీలకమైనటువంటి లక్ష్యాలు. ఆ రకంగా ఒక ప్రజాస్వామిక వ్యవస్థను నిర్మించుకోవటమే telangana ఉద్యమం యొక్క లక్ష్యం. telangana ఈ విషయాలన్నింటినీ వివరించినప్పుడు telangana ప్రజలు చెప్పేది మన ఇంట్లో మనం ఉండాలి, మనయన్ని మనకు ఉండాలి అనేది వాళ్ళు సారాంశంలో తేల్చి చెప్పినటువంటి మాట. telangana ఉద్యమానికి ఉన్న లక్ష్యాన్ని అంతకంటే అద్భుతంగా, అంతకంటే స్పష్టంగా వివరించటం అనేది సాధ్యం కానే కాదు. మన రాజకీయ వ్యవస్థ మన చేతుల్లో ఉండాలి, మన భవిష్యత్తు నిర్ణయించుకునే అధికారం మనకు కావాలి. గోరెటెంకన్న పాటలో చెప్పిండు, మీరు రావచ్చు పోవచ్చు కానీ సెక్రటేరియట్లోన చక్రం తిప్పుట కుదరదు. ఆ అధికారం telangana కోరుకున్నది. ఆ అధికారం అనేది అంతిమ లక్ష్యం, దానంతట అది అంతిమ లక్ష్యం కాదు. వనరులన్నింటినీ సద్వినియోగం చేసుకుంటూ telangana సాంస్కృతిక భౌగోళిక పరిస్థితులకు తగ్గట్టుగా వనరులను ఉపయోగించుకుంటూ ఫలితాలను ప్రజలందరికీ పంచుతూ telangana తను ఎదగా ఎదగటం అనేది దీని వెనకాల ఉన్నటువంటి సారాంశం. అట్లాంటి అభివృద్ధిని సాధించుకునేటువంటి లక్ష్యాలతో ఈ ఈ రకంగా పోరాటం అనేది సాగింది. దానికి సాంస్కృతిక అంశాలు కారణం. ఇది కేవలం సాంస్కృతిక విముక్తి మాత్రమే కోరుకున్నదంటే పొరపాటు అవుతుంది. సాంస్కృతిక విముక్తి అనేది ఈ రకమైనటువంటి వలసాధిపత్యం నుంచి విముక్తి పొందటానికి అది మార్గం అవుతుంది. దానంతటదే అది కూడా అంతిమ లక్ష్యం కాదు. ఎప్పుడైతే సంస్కృతిని చరిత్రను గుర్తిస్తామో, మన అస్తిత్వాన్ని మనం తెలుసుకుంటామో, అప్పుడు ఒక telangana సోయి రగులుతుంది. ఆ telangana సోయే మనల్ని telangana స్థాపన వైపు తీసుకుపోతూ ఉంటుంది. చాలామంది telangana ప్రజలు చెప్తుండేది, తెలంగాణోడైతే telangana సోయి ఉంటుంది, అది ప్రత్యేకంగా నేర్పవలసిన అవసరం లేదని. ప్రత్యేకించి సదాశివం మాస్టర్ గారు ఆదిలాబాద్ వారి మాట అయితే పదే పదే చెప్పేది, telangana ఆయన కదా సోయి ఉంటుంది ఎట్లయినా అని. ఆ రకంగా ఒక telangana సోయి అనేది చాలా కీలకం. దాన్ని రగిలించింది సాంస్కృతిక అస్తిత్వం. మనం ఒక దేశంగా ఉంటాం కదా, ఆ తర్వాత మనము రాష్ట్రం కదా, మనం చేరినప్పుడు కూడా ఒక ఒప్పందం రాసుకొని చేరినాం కదా. మరి ఇవన్నీ ఈ ఈ చరిత్ర ఎప్పుడైతే తెలిసిందో, మరి ఇప్పుడు మనది మనకు కావాలంటున్నాం, అలా అడగటంలో తప్పే ఉంది అనే ఒక నైతికమైన స్ఫూ స్ఫూర్తి, నైతికమైనటువంటి ఒక ధైర్యం ప్రజల్లో కలిగి వాళ్ళందరూ కూడా గట్టిగా ఈ పోరాటాల్లో ముందుకు రావటం మొదలుపెట్టిండ్రు. దాన్ని పాటలు బలంగా జానపద బాణీలతో కట్టినటువంటి పాటలు చాలా బలంగా వ్యక్తీకరించినాయి. ఆ పాటలు చాలా స్పష్టంగా మనం కోల్పోయిన గతాన్ని మన కళ్ళ ముందు కట్టినట్టు వర్ణించినాయి. సాధించుకోవలసిన భవిష్యత్తును కూడా అవి సూక్ష్మంగా చూపించినాయి. మీరు ఏ పాటన్నా తీసుకోండి, telangana ఉద్యమ కాలంలో telangana సాధన కోసం వచ్చిన ప్రతి పాట ఈ విషయాలనే చాలా ప్రధానం చేసుకొని అది పాడి రాసిండ్రు, పాడిండ్రు. ప్రజలు కూడా ఆ కోణం నుంచే దాన్ని అల్లుకున్నారు. అవును కదా, మనం చూసిన ఆ నీళ్ళు ఎటుబాయే, మనం చూసిన పంటలు ఏమైపోయాయి, ఆ మానవ సంబంధాలు ఎట్లా విచ్ఛిన్నమైపోయాయి అనేది చూపితే ప్రజలు కళ్ళనీళ్ళు పెట్టుకున్నారు. నిజమే, ఇవన్నీ చూసినాం మనం, ఇవాళ నాశనం అయిపోయినాయి, మళ్ళీ మన telangana మనకు కావాలనే ఒక కసితో వాళ్ళు కొట్లాడటానికి సాహిత్యం ఉపయోగపడ్డది. కానీ అదొక్కటే మన అంతిమ లక్ష్యం అని చెప్పి మనం అనుకోవటానికి వీల్లేదు. భాషాయాసను కాపాడుకోవాలని తక్షణంగా అది మనుషులను కదిలించింది. ఆ సాంస్కృతిక జాగృతి మాత్రమే, చైతన్యం మాత్రమే ఆ మార్పుకు మనుషులను కదిలించింది అనేది మాత్రం మనం మర్చిపోవద్దు.
ఇది మనకు జరిగినటువంటి ఒక పరిణామం. ప్రతి ఒక్కరికి ఆ కోపం ఉండేది. అప్పుడు మొట్టమొదటిసారి ఈ కోపంతోనే telangana సినిమాను కూడా భిన్న కోణం నుంచి చూసిండ్రు. మీరెందుకు ఇట్లా telangana సినిమాలో మమ్మల్ని ఎక్కిరిస్తున్నారనే మాట అడగటం మొదలుపెట్టారు. నిజంగానే ఎక్కిరిస్తుండేది. చాలామంది అడిగారు, ఇదేదో యథాలాపంగా జరిగింది అని చెప్పి ఆంధ్ర సినీ నిర్మాతలు, డైరెక్టర్లు మాతో అన్నారు. నిజమేనండి, ఒక మాట మీరు గుర్తించండి, షూటింగ్కు ఎప్పుడు కూడా ఆంధ్రకే పోతారు, telangana కు రారు. సినిమా హీరో ఆంధ్ర నుంచి హైదరాబాద్కు వస్తాడు. ఆయన దిగంగానే మొట్టమొదట కొట్టేది ఎవరిని అంటే ఆటో డ్రైవర్ని. ఆయన ఎక్కిరించేది, ఆయన చాలా తప్పుడు ధోరణితో చూసేది telangana ఆటో డ్రైవర్ని. ఇవన్నీ మీరు మర్చిపోకండి. హీరోయిన్ కూడా ఆంధ్ర నుంచే వస్తుంది. ఇద్దరు హైదరాబాద్కు వస్తారు, ఇక్కడ ప్రేమించుకుంటారు, మళ్ళీ వాళ్ళు ఊరికి పోతారు తప్ప ఏ కరీంనగర్ నుంచి హీరో రాడు, లేకపోతే వరంగల్ నుంచి హీరోయిన్ రాదు, ఏ నిజామాబాదు, నల్గొండ, telangana నుంచి ఎందుకు రారు అని అడిగితే వాళ్ళకప్పుడు సమాధానం లేదు. అప్పుడే మేము అన్నాం, telangana సోయి రగిలిన తర్వాత telangana కనబడకపోతే సినిమాలు చూడరు, గుర్తుపెట్టుకోండి అని. బలగం సినిమా దానికి సాక్ష్యం. డైరెక్టరు, నిర్మాత ఎవ్వరి పర్మిషన్ అక్కర్లేదు, రీళ్లు తెచ్చుకున్నారు, ఊళ్ళో ఒక పరదా కట్టుకున్నారు, సినిమా వేసిండ్రు, తమ కథ తాము చూసుకున్నారు, మురిసిపోయినరు, బాధపడ్డారు, ఏడ్చిండ్రు. అట్లా ప్రజలు తమ చరిత్ర చూస్తే ఎంత ఘనంగా ఆదరిస్తారనే దానికి అదొక సాక్ష్యంగా ఇప్పుడు మిగిలి ఉంది. వచ్చిన తర్వాత మాత్రం మనకు ఒక చేదు అనుభవమే. మొట్టమొదటి పదేళ్ళు దాదాపు రోజు బాధపడుతూ బతికినటువంటి సందర్భమే. వచ్చినటువంటి kcr ఒక నిరంకుశ పాలన కొనసాగించాడు. తానొక్కడే అధికారాన్ని చెలాయించేది. మంత్రులు ఎవరి దగ్గరికి పోయినా నా చేతిలో ఏమున్నా చెప్పు, నీకెరకలేని ముచ్చట్న ఆ పెద్ద ఆయనకు చెప్తాము, ఆయనతో మాట్లాడతాము, ఆయన చెవులో వేస్తామని చెప్పి వాళ్ళు సమాధానం చెప్పి పంపించేది. అందరికీ అర్థమైంది కలాభం లేదని. మెల్లమెల్లగా కలవటానికి కూడా అవకాశాలు తగ్గిపోయినాయి. పోయి చెప్తే మాత్రం ఏం లాభం అనేది అర్థమైన తర్వాత ఇంకెవరు పోవటమ్మా అనేసిండ్రు. ఒక టీచర్ నాతో అన్నది, పంతులమ్మ ఏమన్నదంటే, ఎవరికి చెప్పాను తెలియదు సార్, ఎవరు చేస్తారో అర్థం కాదు ఈ telangana పాలన. అట్లా సాగింది telangana పాలన. ఎవరైనా గట్టిగా నిలబడి ఇదేం పద్ధతి అని ప్రశ్నిస్తే వాళ్ళ మీద వేధింపులు, రకరకాలైనటువంటి వేధింపులు. గ్రామ స్థాయిలో ఎవరైనా ప్రశ్నిస్తేనేమో వాళ్ళ మీద రకరకాలుగా కేసులు పెట్టి భూమి పంచాయతీలు లేపి వాళ్ళని ఇబ్బందులకు గురి చేశారు. పట్టణాల్లో ఉన్నటువంటి రాజకీయ కార్యకర్తలు ఇదే రకంగా చేస్తే వాళ్ళను అట్లాగే ఇబ్బంది పెట్టారు, కేసులు పెట్టేది. ఇక ఎవరైనా సాధారణ ప్రజలు మాట్లాడితే వాళ్ళ మీద కూడా సోషల్ మీడియాలో ఎక్కడైనా అది వస్తే ఇక ఆ వచ్చిన వీడియోలు చూసి వాళ్ళ మీద కేసులు పెట్టేది. కేసులు పెట్టడం, అరెస్టు చేయటం, వినకపోతే జైలుకు పంపటం, ఆస్తి తగాదాలు సృష్టించటం, ఆస్తి రక్షణ లేకుండా చేయటం.
ఈ మధ్య నాతో ఒక రైతు అన్నాడు, రజాకారులు అంటే విన్నంగానే ఇప్పుడు చూస్తున్నాం సార్ అని. ఆస్తికి రక్షణ లేదా, ప్రాణానికి రక్షణ లేదా, ఇట్లా ఉంటే ఇట్లా అని. అంటే పాలకులే భక్షకులైనటువంటి సందర్భాన్ని మనం చూసినాం. ఇంత నిరంకుశ పాలనను ఎందుకు నెలకొల్పినరు, దానికి ఆధారాలు ఏంటి అంటే దానికి ఒక సాంస్కృతిక చారిత్రక పునాదిని సృష్టించుకున్నారు. Telangana వచ్చిందంటే kcr నీళ్లు తినకుండా అటుకులు బుక్కి పోరాటం చేయటం వల్ల వచ్చింది. Telangana కోసం ఆయన ప్రాణాలను తెగించి కొట్లాడటం వల్ల వచ్చింది. చావు నోట్లో తలకాయ పెట్టి పోరాటం చేస్తే Telangana వచ్చింది. మూల పురుషుడు, ఏకైక బా దీన్ని తీసుకొచ్చిన వాడు kcr తప్ప మరొకరు కాదు. సంభవామి యుగే యుగే అనే సందర్భంలో ఆయన ఒక్కడే కొట్లాడి Telangana తెచ్చిండు అనేది ఒక సిద్ధాంతాన్ని సృష్టించారు. ఇక మిగతా ఏ ఘట్టాలు లేవు kcr గారి దీక్ష తప్ప. దాన్ని ఒక్కదాన్ని మాత్రమే ప్రభుత్వం చూపించేది, దాన్ని ఒక్కదాన్ని మాత్రమే ప్రభుత్వం ఘనంగా వాళ్ళు జరుపుకునేటువంటి వాళ్ళు టీఆర్ఎస్ పార్టీ నాయకులు. అట్లా ఒక సిద్ధాంతాన్ని సృష్టించి కేసీఆర్ను ఒక బలమైనటువంటి ఏకైక నాయకునిగా తీసుకొచ్చిండ్రు. ఆయన అంత కొట్లాడి తెచ్చిండు కాబట్టి ఆయనకు Telangana పట్ల నిబద్ధత ఉంటుంది. దాన్ని శంకించొద్దు, అడగద్దు. అది వాళ్ళకున్నటువంటి ఒక అంచ ఒక వాళ్ళు చెప్పినటువంటి ఒక కథనం. ఆ కథనం ఆధారంగా తన పెత్తనాన్ని నిలబెట్టుకుంటూ ఇక నిరంకుశమైనటువంటి పద్ధతుల ద్వారా ప్రశ్నించిన వాళ్ళను అణిచివేస్తూ ఈ అధికారాన్ని ఎందుకు ఉపయోగించిండ్రు అంటే ఒక కుటుంబ ప్రయోజనాల కోసం, పాలకుల ప్రయోజనాల కోసం మాత్రమే. ఏ పని చేసినా పైసలు ఏం మిగులుతాయని లెక్క కట్టారు. అది పదేళ్ల పాలనలో జరిగింది. అది మనం ఊహించజాలం. వాస్తవానికి ఒక కరెంటు కొంటే ఏం పైసలు వస్తాయని లెక్కేసుకున్నారు, రోడ్డు మరమ్మతు చేస్తే ఏం మిగులుతాయని, ప్రాజెక్టు కడితే ఎక్కడ ఎట్లా కడితే లాభం అవుతుందని కాంట్రాక్టరు చెప్పిన విధంగా ప్రాజెక్టులు కట్టిండ్రు తప్ప శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం, ఇంజనీరింగ్ టెక్నాలజీ అనే దాన్ని లెక్కలోనికి తీసుకోనే లేదు. అట్లా చేయటం వల్లనే ఇవాళ మనం కాళేశ్వరం ప్రాజెక్టు అది కు కుంగిపోతున్నది, అది నిలుస్తుందనేటువంటి నమ్మకం కూడా ఇవాళ లేదు. దానిపైన లోతుగా ఒక పరిశోధన చేయవలసినటువంటి పరిస్థితి కూడా మనకి ఇవాళ ఏర్పడ్డది. అది ఇవాళ మనం Telangana లో చూస్తున్నటువంటి పరిస్థితి. ఈ పరిస్థితి నిజంగా ఎందుకు జరిగింది అంటే ఒక వ్యక్తి ఇష్టానుసారంగా అధికారాన్ని ఉపయోగించటం వల్లటువంటి జరిగింది. ఇది మనకు ఈ పదేళ్ల పాలన యొక్క అనుభవం సారాంశంలో చెప్పాలంటే అటువంటి నిరంకుశ పాలన వల్ల Telangana అభివృద్ధి చెందిందా లేదా అంటే గణాంకాలు చూపిస్తే అభివృద్ధి చెందింది, కానీ ప్రజలు మాత్రం వెనుకబడిపోయినరు. మనం చదువులో వెనుకబడిపోయినాం, ఆరోగ్య వైద్య రంగంలో వెనుకబడిపోయినాం, అన్ని రంగాల్లో కూడా ఉపాధి కల్పనలో వెనుకబడిపోయినాం, నిరుద్యోగ సమస్య చాలా తీవ్రంగా పెరిగిపోయింది. అన్ని రకాలుగా ప్రజలు ఇబ్బంది పాలైనరు, పాలకులు మాత్రం లబ్ధి పొందినరు. ఏ రోజుకు ఆ రోజు బతుకుడు కష్టంగా మారిన సందర్భం telangana లో వచ్చింది. ఈ పరిస్థితుల నుంచే ఒక తిరుగుబాటు మనకు మొన్న ఎన్నికల్లో మనం చూసినాం. మనం వాస్తవానికి రెండు వేల ఇరవై మూడులో జరిగినటువంటి ఎన్నికలు లాంటి ఎన్నికలను మళ్ళా మనం చాలా అరుదుగా చూస్తుంటాం. అది ఒక రకంగా ప్రజలందరూ ఒక కసితో ఈ ప్రభుత్వాన్ని దించాలని చెప్పి వాళ్ళు చేసినటువంటి ఒక పోరాటమే ఇవాళ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓడిపోవటానికి, కాంగ్రెస్ గెలవటానికి అది మూల కారణమైంది. ఇది ఇవాళ మనం ప్రధానంగా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజలు ఒక ప్రజాస్వామిక పాలన కోరుకున్నారు. మరి kcr ఏమన్నా సంక్షేమ పథకాలు ఇవ్వలేదా అంటే ఇచ్చిండు, ఆయన కూడా ఇచ్చిండు. కాంగ్రెస్ వెయ్యి ఇస్తానంటే నేను రెండు వేలు ఇస్తా అన్నాడు. కాబట్టి ఇదేదో ప్ర పథకాలు అమలు చేయలేక కాదు, kcr చేసినది ఏంటంటే పథకాల విషయానికి వస్తే మొట్టమొదట తాను తలకు మించిన ప పథకాలను తెచ్చి వాటి మీద ఖర్చు చేయలేకపోయిండు. దళిత బంధు అన్నాడు, అమలు చేయలేకపోయిండు. గొర్రెల పెంపకం ఒక రెండు విడతలు జరిగిన తర్వాత ఆగిపోయింది. బీసీ బంద్ అన్నాడు, అది రాలేదు. ముస్లిం బంద్ అన్నారు, అది కూడా అమలు కాలేదు. ఇట్లా రకరకాల పథకాలు తెచ్చిండు, కానీ ఒకటి పైసల ఆశ, అవి అమలు కాలే. రెండవది ఈ అవి అందరికీ కూడా చేరలేదు. కేవలము ముందు తెచ్చినటువంటి పింఛన్లు ఇట్లాంటి స్కీములు తప్ప మిగతావి సరిగ్గా అమలు కాలేదు. ఆయన చేసిన దాంట్లో అదొక పెద్ద తప్పిదం. రెండవది ఏంటంటే నిరంకుశ పాలన. ఆయన మీద తిరుగుబాటుకు మూల కారణం ఏంటంటే ఒకసారి మనం ఓడించకపోతే ఇంకా ఆయన బుద్ధి రాదు అనేది ప్రజలు గ్రహించిండ్రు. ఒక నిరంకుశ పాలన పోవాలి, మన ఓటుకు పుట్టి మన మీదే మన్నెత్తిన్నే చేయబెడతానంటే ఎట్లా కుదురుతుంది అనేది ప్రజల్లో వచ్చిన ఆలోచన. అందరూ కూడా ఓటేసి ఓడించిన తర్వాత ఒకటే మాట చెప్పుకున్నారు, నెత్తి మీద భారం దిగిపోయినట్టుంది, ఎద మీద కుంపటి తీసేసినట్టున్నది, ఊపిరి పీల్చుకుంటున్నాం, ఇప్పుడు ధైర్యంగా బతుకుతున్నాం, పీడ పోయింది. ఈ రకంగా ప్రజలు ఎన్నికలకు సం విజయ ఫలితాలను చూసి విశ్లేషించుకుంటున్న సందర్భం ఇప్పుడు ప్రశాంతంగా బతుకుతున్నామని ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నారు. భయం పోయింది. ఆ ప్ర ప్రగతి ప్రగతి భవన్ కాడ కంచెలు ఊడబీకుతున్నప్పుడు ప్రతి ఒక్కరు పండుగ చేసుకున్నారు. అదేదో ఊడబీకంగానే పోదామని కాదు, వాళ్ళ యొక్క నిరంకుశ పాలనకు అదొక చిహ్నము. అది కూలిపోతున్నప్పుడు నిజంగానే ఒక పీడన తొలగిపోతున్నట్టుగా ప్రజలు భావించారు. దాన్ని ఒక పండుగలాగా జరుపుకున్నారు. ఎన్నికలు జరిగినాక ఎక్కడ పోయినా అబ్బాయి ఇప్పుడు పీడన పోయింది సార్ అని స్వేచ్ఛగా మనుషులు కలుసుకోవటం ప్రారంభించారు. ఎక్కడ ఫోన్ ట్యాప్ చేస్తారో తెలిస్తే ఏం బాధనో అనే ఒక భయానికి మనుషులు స్వేచ్ఛగా మాట్లాడుకోవటం కానీ కలుసుకోవటం కానీ లేనటువంటి పరిస్థితి నుంచి ఇవాళ స్వేచ్ఛగా కలుసుకుంటున్నారు, మనసు విప్పి మాట్లాడుకుంటున్నారు. ఈ ప్రభుత్వం వచ్చినాక ఏం స్కీములు అమలవుతాయని కాదు, ఆ పీడనైతే పోయింది అనే సంతోషాన్ని ఇలా ప్రజలైతే వ్యక్తం చేస్తున్నారు. అది ఇవాళ మనం చూస్తున్నటువంటి ఒక పరిస్థితి. ఇవాళ మరి కొత్త ప్రభుత్వం వచ్చింది, ఏం జరగాలి అంటే ఏదైనా మొట్టమొదట జరగవలసింది ఒక ప్రజాస్వామిక పాలన పునరుద్ధరణ. సర్వం కుప్పగూలిపోయింది, ఏ శాఖ చూసినా ఏది చూసినా కుప్పగూలిపోయింది. ఇవాళ ఒక ఉద్యోగి చెప్తున్నాడు, ప్రతి శాఖను మళ్ళీ పునర్నిర్మాణం చేయాలి. ఒకరిద్దరిని చేతిలో పెట్టుకొని ఇష్టానుసారంగా శాఖను నడిపించారు. మళ్ళీ ఒక పద్ధతి ప్రకారం ఆ శాఖలన్నింటినీ పునర్నిర్మాణం చేసి వాళ్ళు పనిచేసే విధంగా, చట్ట ప్రకారం పనిచేసే విధంగా ఇవాళ దాన్ని పునర్నిర్మాణం చేసుకోవాలి. ఇవాళ ప్రజలకు అనేక రోజుల నుంచి పెండింగ్లో ఉన్నటువంటి చిరు సమస్యలన్నింటినీ పరిష్కరించాలి. ఉద్యోగాల నోటిఫికేషన్లు రావాలి. ఇది ఇవాళ ప్రజలు ఎదురు చూస్తున్నారు. గత పాలకులు చేసినటువంటి అవినీతికి గాను వాళ్ళ మీద శిక్ష పడాలి, ఆ పైసలు మళ్ళీ మనం వాపస్ తీసుకోవాలి అనేది కూడా ప్రజల్లో ఉన్నటువంటి బలమైన కోరిక. ఒక వాక్యంలో చెప్పాలంటే ప్రజలు ఏం కోరుకుంటున్నారంటే మొత్తం మీదనైతే ప్రజాస్వామిక పాలన రావాలి, నిరంకుశ పాలన పోవాలి. ఇది సారాంశంలో ఇవాళ ప్రజలు కోరుకుంటున్నటువంటి విషయం. దీన్ని సాధించేటువంటి లక్ష్యంతో తక్షణమైతే ప్రభుత్వం ప్రజాస్వామిక పాలన తీసుకురావాలి. ఒక చట్టబద్ధంగా పరిపాలన జరగాలి. ప్రజాస్వామిక పాలన అంటే చట్టబద్ధంగా పరిపాలన జరగాలి. ఉన్నటువంటి అధికారాలను చట్టంలో పేర్కొన్న పద్ధతుల్లో మాత్రమే ఉపయోగించాలి. అది మొట్టమొదట మార్పు అనేది అక్కడి నుంచి ప్రారంభమైతే తప్పనిసరిగా రెండోది ప్రజలు అడిగేది ఏంటంటే telangana బాగుపడాలి, ఆ ఫలితాలు అందరికీ దక్కాలనేది ప్రజల ముందు ఉన్నటువంటి రెండవ ఆకాంక్ష. ఉద్యోగాలు దొరకాలి, వ్యవసాయం బాగుపడాలి, చిన్న సూక్ష్మ పరిశ్రమలను పునరుద్ధరించుకోవాలి, వృత్తులు బాగుపడాలి, వచ్చే పెద్ద పరిశ్రమల ద్వారా ఉపాధి కల్పన స్థానికులకు దక్కాలి. ఇది ఇవాళ telangana లో స్థూలంగా ఉన్నటువంటి ఆలోచనలు. వీటితో పాటు విద్యా వైద్యం అందరికీ ఉచితంగా దక్కాలనేటువంటి ఒక డిమాండ్ కూడా ఇవాళ చాలా బలంగా ఉన్నది. ఈ డిమాండ్ల సాధన కోసం ఇప్పుడు ప్రభుత్వం పనిచేయాలి. కాకపోతే ఏంటంటే కుప్పగూలిన ఆర్థిక వ్యవస్థ ఈ ప్రభుత్వానికి వారసత్వంగా వచ్చింది. కాబట్టి ముందు ఆ అప్పుల బారిన ఊబి నుంచి telangana ను బయటపడేసి ఆర్థిక రంగాన్ని మెల్లగా పట్టాల మీదకి ఎక్కించగలిగితే ఈ లక్ష్యాలను సాధించడం పెద్ద కష్టమైన పని ఏం కాదు. అందుకు పాలకులు ఇవాళున్న ప్రభుత్వం చేయవలసింది ఏంటంటే ఉన్న వనరులను పొదుపుగా వాడాలి, దోపిడీని ఆపాలి, పోయిన వనరులను దక్కించుకునే ప్రయత్నం చేయగలిగితే ఆర్థిక రంగం మెల్లమెల్లగా గాడినబడి ముందుకు సాగుతూ ఉంటుంది. ఉపాధి కల్పన మీద దృష్టి పెట్టాలి, అందరికీ విద్యా, వైద్యం వంటి మౌలిక సదుపాయాలను అందించాలి. ఇవి ప్రభుత్వం కర్తవ్యాలుగా పెట్టుకొని చిత్తశుద్ధితో పనిచేస్తే ఈ పునరుద్ధరణ కొంచెం సమయం పట్టవచ్చును కాక, కానీ తప్పకుండా మనం ఆశించిన telangana నిర్మాణం జరుగుతుంది అనేటువంటి విశ్వాసం. ఇప్పటికీ ప్రభుత్వం ఈ నెల రోజుల నుంచి సాగుతున్న పాలన చూస్తే అది చేయవచ్చును అనేటువంటి ఒక నమ్మకం ఇవాళ కలుగుతూ ఉన్నాయి. మనం ఆశించినట్టుగా telangana నిజంగానే ఎదుగుతుందని నేనైతే బలంగా నమ్ముతూ ఉన్నా.
ధన్యవాదాలు ప్రొఫెసర్ కోదండరామ్ గారు. మేము కోరుకున్న విధంగా, ఆశించినట్టుగానే ఖచ్చితంగా, సూటిగా, నిష్కర్షగా, వివరంగా విషయాలు తెలియజేశారు. దోపిడీని నిలువరించడానికి జరిగిన మహోద్యమ నేపథ్యం సోదాహరణగా తెలియజేశారు. అయితే నిరాశ కలిగిన అంశం మరో దోపిడీ వ్యవస్థ ఏర్పాటు, దానికి ప్రజల స్పందన, ప్రతిఘటనే మొన్నటి ఎన్నికల ఫలితాలు అని వివరించారు. ఇప్పుడు ఎన్నికైన ప్రభుత్వం ఈ రెండుసార్ల ప్రజలకు కలిగిన అనుభవాలకు భిన్నంగా ప్రజా ప్రయోజనాల కోసం, ఆశించిన లక్ష్యాల కోసం పనిచేస్తుందని మీరు ఆశిస్తున్నారు. మేమంతా కోరుకుంటున్నాం. ఈ ప్రభుత్వం ఖచ్చితంగా అట్లాగే పనిచేయాలని ఆకాంక్షిద్దాం, ఆశిద్దాం. ఇంత ఓపికగా మీరు ఈ కార్యక్రమాన్ని చూసినందుకు ధన్యవాదాలు. ఇప్పటిదాకా మీరు antaraardham ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నట్టయితే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలుసు, సబ్స్క్రిప్షన్ ఉచితమే. ధన్యవాదాలు.